దగ్గరకు వచ్చేయండి.
మెగాస్టార్ గారికి, మెగాస్టార్ చిరంజీవి గారికి, పద్మ విభూషణ్ చిరంజీవి గారికి 71 సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు from Bahrain.
Happy birthday megastar గారు.
Happy birthday megastar గారు.
Thank you.
Thank you so much.
Happy birthday Chiru star.
Mic పెడదాం, మైక్ పెడదాం. సో మైక్ అక్కడ ఉంది, మైక్ పెడదాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మెగాస్టార్ 70వ జన్మదినం సందర్భంగా బహ్రెయిన్లో ఉన్న సల్మానీ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది. మెగా అభిమానులు చాలామంది వస్తున్నారు. దాంతోపాటు మెగాస్టార్ స్ఫూర్తితోటి ఈ కార్యక్రమం జరుగుతుంది. జై మెగాస్టార్, హ్యాపీ బర్త్డే మెగాస్టార్. చెప్పండి సార్.
చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు. అండ్ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మన తెలుగు సినీ పరిశ్రమకి గతిని మార్చి ఒక అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చిన చిరంజీవి గారు, వారికి అన్ని వేళలా భగవంతుడు ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదిస్తూ మరిన్ని ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి చేసి వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటూ జై చిరంజీవి.
జై చిరంజీవి.
Happy birthday megastar.
Welcome అండి.
Happy birthday Chiranjeevi sir. बहुत बहुत जन्मदिन की मुबारक हो आपको। ये हमारे ब्लड डोनेशन करने आ रखे हैं आपके जन्मदिन की खुशी के लिए।
आपको ये नहीं आएगा.
Happy birthday sir, megastar, my boss.
రాదు రాదు, మధు గారు రాదు రాదు రాదు.